గురువారం గుంటూరులో పొగాకు బోర్డు కార్యాలయం ఆవరణలో ఉన్నతాధికారులతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఈ సంవత్సరం పొగాకు ఎంత ఉత్పత్తి చేయాలనే దాని గురించి కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. గత సంవత్సరం కంటే 25 మిలియన్ కేజీలు తక్కువ ఉత్పత్తి చేయాలని చెప్పి నిర్దేశించుకుంది బోర్డు. ఈ సంవత్సరం 142 మిలియన్ కిలోలు మాత్రమే ఉత్పత్తి చేయాలని చెప్పి బోర్డుకి నిర్దేశించారు. గత సంవత్సరం వచ్చేటప్పటికి 167 మిలియన్ కేజీలు ఉత్పత్తికి లక్ష్యంగా పెట్టుకోగా 240 మిలియన్ కిలోలు ఉత్పత్తి అయ్యింది. అంటే అనధికారికంగా దాదాపు ఒక 100 మిలియన్లు ఉత్పత్తి చేశారన్నమాట. దాంతో ఇప్పుడు మార్కెట్లో సంక్షోభ పరిస్థితులు ఏర్పడ్డాయి. ధరలు దిగ్గొస్తూ ఉన్నారు. రైతులేమో ఆందోళన చేస్తూ ఉన్నారు. ఏం చేసినా ఉపయోగం ఏముంది? ఉత్పత్తి పెరిగింది, ఎగుమతులు తగ్గినాయి. దాంతో తీవ్రమైన సంక్షోభం వర్జీనియా పొగాకు అంటే బ్యార్నీ పొగాకు మార్కెట్లో నెలకొంది. మన దేశంతో పోటీపడి జింబాబ్వే, టాంజానియా తదితర బ్రెజిల్ దేశాలు ఉత్పత్తి చేస్తూ ఉంటాయి వర్జీనియా పొగాకులో. గత 3 సంవత్సరాల నుంచి అక్కడ ఉత్పత్తి తగ్గిపోయింది వివిధ కారణాలతోటి. దాంతో మన వాళ్ళకి మంచి రేట్లు వచ్చినాయి, అనుకూలమైన ధరలు వచ్చినాయి. పొగాకు రైతులు చాలా బాగా సంతోషించారు. అదేవిధంగా మన దేశం నుంచి పొగాకు ఎగుమతులు కూడా భారీ స్థాయిలో గతంలో ఎన్నడూ ఊహించనంత స్థాయిలో కూడా పెరిగిపోయాయి. ప్రభుత్వానికి కూడా బోల్డంత విదేశీ మారక ద్రవ్యం లభించింది. అయితే పరిస్థితి తిరగబడింది. ఆఫ్రికా దేశాలు పొగాకు ఉత్పత్తిలో మళ్ళీ విజృంభించాయి. దీంతో మన పొగాకుని అమ్ముకోవటం బాగా క్లిష్టం అయిపోయింది. కొనేవాళ్ళు తక్కువైపోయారు. ఎందుకంటే వాళ్ళు కాస్త చౌకగా అమ్ముతారు, పొగాకు కూడా కొంత నాణ్యతగా ఉంటుందని చెప్పి పేరుంది. దీంతో మనం ఉత్పత్తి లక్ష్యాలని కట్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దాంతో ఆచితూచి పొగాకు బోర్డు అడుగులేస్తూ ఉంది. ఫలితంగానే 25 మిలియన్ కిలోలు తగ్గించారు. లక్ష్యానికి తగ్గించేసి 142 మిలియన్ కిలోల ఉత్పత్తి చేయాలని చెప్పి ఆంధ్రాలో నిర్ణయించారనమాట. ఇక అదనంగా పోయిన సంవత్సరం ఒక 100 మిలియన్ కేజీలు ఉత్పత్తి చేశారు. ఉత్పత్తి చేసినా కూడా ఎటువంటి అదనపు రుసుము, ఎటువంటి పెనాల్టీలు లేకుండా పొగాకు బోర్డు కొనుగోలు చేసింది. దాంతో రైతులు బాగా లబ్ధి పొందారు. అయితే మారిన పరిస్థితుల్లో డిమాండ్ తగ్గిన నేపథ్యంలో ఆ ఉత్పత్తిని కట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి పొగాకు బోర్డు భావించింది. దీంతో ఇప్పుడు ఇచ్చిన పొగాకు లక్ష్యానికి కంటే ఎక్కువ ఉత్పత్తి చేయకుండా ఉండటం కోసం బోర్డు భారీగా పెనాల్టీలు వేసే అవకాశం ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది. రైతులారా, తస్మాత్ జాగ్రత్త. పొగాకు ఇచ్చిన వరకే పండించుకోండి. బ్యార్నీకి ఎన్ని క్వింటాళ్ళు అయితే ఇస్తారో అన్ని క్వింటాళ్లే పండించుకోండి. ఒకవేళ ఎక్కువ పండిస్తే ఆ బోర్డుకి ఆ పెనాల్టీల రూపంలో ఆ డబ్బులు, మనకు మిగిలే డబ్బులన్నీ బోర్డుకి అప్పజెప్పి రావటం గతంలో జరిగింది. ఈ సంవత్సరం కూడా అదే పరిస్థితి ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరానికి లక్ష్యం ఎంతైతే బ్యార్నీకి ఎన్ని క్వింటాళ్ళు అయితే ఇస్తారో అంతవరకే పండించి ఉన్న వరకు కాళ్ళు ముడుచుకుంటే ఘటానా కాగలుగుతారు. కాళ్ళు బార్లా జాపితే ఇబ్బంది పడే పరిస్థితి ఉందని చెప్పి గమనించాలి.